ఆయన మీటింగ్ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, చాలా అవహేళనగా నవ్వుకుంటున్నారు. ఎందుకంటే కొత్తగా ఒక పార్టీ పెట్టి ఎలక్షన్లకి ప్రజల్లోకి పోయినప్పుడు ఒక మీటింగ్ పెట్టి ఒక ఎలక్షన్ మేనిఫెస్టో విడుదల చేస్తే ఆ కొత్త వ్యక్తి ఏదైనా చెప్తే బీసీలకి ఏమన్నా చేస్తామన్నా, ఎస్సీలకి ఏమైనా చేస్తామన్నా, ఎస్టీలకి ఏమన్నా చేస్తామన్నా, మైనార్టీలకి ఏమన్నా చేస్తామన్నా కూడా కనీసం నమ్మడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఆల్రెడీగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందర ఆరు వందల నలభై హామీలు ఇచ్చావు. కనీసం దాంట్లో పది హామీలన్నా నెరవేర్చారా? ఆ ప్రయత్నం కూడా చేయలేదు. ఆ మేనిఫెస్టోనే మాయం కూడా చేశారు. మరి అలాంటి వ్యక్తి మరీ ఇప్పుడు అధికారం లేకొస్తే బీసీలకి పెద్ద పదవులు ఇస్తాము, ఉన్నత స్థానాన్ని కల్పిస్తాము, రాజ్యాధికారం కల్పిస్తామంటే ఎలా నమ్ముతారు బాబు? నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మరు నమ్మరు. జయహో బీసీ అనే నినాదం తెచ్చిండేది ఎవరు? మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ డిక్లరేషన్ అనే పదాన్ని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందర ఏలూరు సభలో బీసీ సింహగర్జనలో బీసీ డిక్లరేషన్ డిక్లేర్ చేశారు. మరి అవన్నీ మీరు కాపీ కొడుతూ ఉన్నారు. అంతేకాకుండా వాలంటరీ వ్యవస్థని మొన్నటి వరకు చాలా తుస్కారంగా, అవహేళనగా, వాళ్ళు పనికిమాలిన వ్యక్తులుగా చిత్రీకరించి మీటింగుల్లో మీరే చెప్పారు. మరి ఇప్పుడు ఎలక్షన్ల దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వారిని, వాలంటీర్స్ని మీ నోటి కూడానే పొగుడుతారు. మరి ఎలా నమ్ముతారు ఈ రాష్ట్ర ప్రజలు? నీకు అవసరం ఉన్నప్పుడు ఒక రకము, అవసరం తీరినాక ఒక రకంగా మాట్లాడుతున్నావు. ఈవెన్ పవన్ కళ్యాణ్ పొత్తు విషయం కూడా తీసుకో. అధికారం లేకొచ్చేటప్పుడు రెండు వేల పద్నాలుగు ముందు అధికారం లేకొచ్చేకి ఆయన అవసరం ఉన్నట్లు ఆయన పొగుడుతూ మీటింగ్లో ఉపన్యాసాలు ఇచ్చావు. అధికారం వచ్చిన తర్వాత ఆయన్ని దూరం తన్ని పంపిస్తుంది. అలాగే బీజేపీతోనూ పొత్తు పెట్టుకుంటుంది. అధికారం లేకొచ్చినాక బీజేపీతో తెగదెంపులు చేసుకొని మళ్ళా అసెంబ్లీలోనే మోడీ గారిని కూడా చాలా అవహేళనగా, వ్యక్తిగతంగా వాళ్ళ భార్య విషయంతో కూడా పోల్చి అసెంబ్లీలో కూడా అవహేళనగా మాట్లాడుతుంది. మరి ఎలక్షన్లోకి వచ్చేదానికే పొత్తుల కోసం నీవే ఎంపట్లాడుతావు. అంటే పదవి రావడానికి నువ్వు ఏమి జిమ్మికులైనా చేయొచ్చని నువ్వు అనుకుంటున్నావు. గతములో అంటే చైతన్యం లేనప్పుడు, బీసీలలో చైతన్యం లేనప్పుడు, ఎడ్యుకేషన్ తక్కువ ఉన్నప్పుడు నీ మాటలను నమ్మి మోసపోయి నీకు బీసీలంతా ఓట్లేసి రాజ్యాధికారము కట్టబెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఆయన సువర్ణ పరిపాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఇస్తున్నటువంటి ప్రాధాన్యత చూసిన తర్వాత, మరి పదవులు పెద్ద పెద్ద పదవులు బీసీలకు ఇచ్చిన తర్వాత నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు బాబు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల్ని. అది దయచేసి గుర్తించాలి. నువ్వు బీసీలని అణగదొక్కుతా ఉన్నారని చెప్పని నిన్నటి రోజున మీటింగ్లో చెప్తున్నావు. అసలు ఎంతమంది పదవులు బీసీలకు ఇచ్చారు రాష్ట్రంలో? వద్దులే, మాకు అనంతపురం జిల్లాలోనే తీసుకో. తెలుగుదేశం పార్టీలో బీసీలలో కురవ కావచ్చు, బోయ కావచ్చు, వడ్డే కావచ్చు, ఏ కులంలో అయినా చూసుకో, ఎంతమంది ఇద్దరు ముగ్గురు లీడర్లు ఉన్నారు. మరి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతమందికి పదవులు, గతంలో సంపన్న వర్గాలు అనుభవించినటువంటి పదవులు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు, గ్రంథాలయ చైర్మన్లు ఇచ్చారు, డీసీసీబీ చైర్మన్లు ఇచ్చారు, ఎంపీ పదవులు ఇచ్చారు, మంత్రి పదవులు ఇచ్చారు. ఇంతమందికి ఇన్ని పదవులు ఇస్తే నువ్వు బీసీలను అణగదొక్కుతున్నావని ఎలా చెప్తావు?